అటు వికారాబాద్లో విహెచ్పీ ఆధ్వర్యంలో రామ మందిరం నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి బాధ్యులను కఠినంగా శిక్షించాలంటూ విహెచ్పీ నేతలు కోరారు. టీటీడీలో అన్యమత ఉద్యోగస్తులను తొలగించాలని డిమాండ్ చేశారు. హిందూ దేవాలయాల భూములను ప్రభుత్వం వేలం వేయడం, రాజకీయ నాయకులు ఆక్రమించుకోవడం తగదని విహెచ్పీ నేతలు హెచ్చరించారు.
మన దేవాలయాలు మనవే, మన దేవాలయాలను మనమే పాలించుకోవాలి, మన దేవాలయాలను మనమే రక్షించుకోవాలి. అన్య మతస్థులకు బోర్డులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి బోర్డులు ఉన్నాయి. మరి మనకు ఒక బోర్డు కావాలన్నా వద్దా? మనకు ఒక బోర్డు ఉండాలన్నా వద్దా?
తిరుమల లడ్డూ ప్రసాదంలో ఉపయోగించే నెయ్యిని కల్తీ చేసిన బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ విహెచ్పీ ఆధ్వర్యంలో ఆరాంఘర్ చౌరస్తాలో నిరసన ప్రదర్శనలు చేపట్టారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేందుకు యత్నిస్తోన్న వ్యక్తులపై తగిన చర్యలు తీసుకోవాలని వక్తలు డిమాండ్ చేశారు. దేవాలయాల్లో హిందూ భక్తులిచ్చే కానుకల నుంచి ఇతర మతాలకు ప్రభుత్వం పంచుతోందని, ప్రభుత్వ తీరును మార్చుకోవాలని సందర్భంగా దుర్గానంద స్వామీజీ హెచ్చరించారు.
తీసుకొచ్చి బైబిల్ సంకల పెట్టుకోవటం తీసుకొచ్చి ఒక టీవీకి చైర్మన్ చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి సుబ్బారెడ్డి కానీ.
సనాతన హిందూ ధర్మ బోర్డు అనేది ఏదైతే సనాతన ధర్మానికి సంబంధించిన ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఎట్లున్నదో మాకు కూడా హిందూ దేవాలయాలకు సంబంధించి హిందూ ధర్మానికి సంబంధించి సనాతన బోర్డు ఉండాలి. దాంట్లో శృంగేరి జగద్గురు మహాసంస్థాన పీఠాధిపతి, సరస్వతి దివ్య స్వామి వారు, కంచి కామకోటి పీఠము, ఇట్లాంటి ధర్మాచార్యులకు సంబంధించిన పూజ్య స్వామీజీలు, హిందూ సంస్థలకు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సంబంధించిన ప్రముఖులు ఆ బోర్డులో మెంబర్గా ఉండి మాకు ఆ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ దేవాదాయ శాఖని రద్దు చేయాలి. ఎందుకు మా దేవాలయాల నుంచి డబ్బు మీరు తీసుకోవడానికి ఏముంది? అది ఖర్చు చేయడము, వ్యయం చేయడం అంతా కూడా సనాతన బోర్డు చూసుకుంటుంది ఇక మీదట. అది దాని గురించి మేము కృషి చేయబోతున్నాము. దేవాలయ ప్రాంగణాల్లో ఇప్పుడు శ్రీశైలంలో ఉంది, తిరుపతి ఉంది, వాణిజ్య సముదాయాలలో అన్య మతస్థులకు ఎట్టి పరిస్థితులలో షాప్స్ కేటాయించడం కానీ వ్యాపారం చేసుకోవడానికి కానీ ఏ విధంగా కూడా మేము మీకు అనుమతించబోము. ప్రతి ఒక్క దేవాలయ సముదాయాలలో, ప్రతి ఒక్క వ్యాపార సముదాయం ఏదైతే దేవాలయ ప్రాంగణంలో అది హిందూ మత విశ్వాసులు, హిందూ మతానికి చెందిన వాళ్ళు మాత్రమే మాకు ఇవ్వాలి. ఎందుకు అంటే వాళ్ళు హలాల్ చేసి ఇస్తారు. మాకు దేవునికి సమర్పించే పూల దండలు, పూలు, పండ్లు అన్నీ కూడా వాళ్ళు ఉమ్మి వేసి ఇస్తున్నారు. హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళ దగ్గరనే మనము కేవలం పండ్లు, పూలు, మనకు సంబంధించిన అన్ని కూడా చేయాలి. ఎందుకంటే వాళ్ళు అపవిత్రం చేస్తారు.